హాయ్ అండి అందరికీ, నేను మీ శాంతిని. ఈరోజైతే కొత్త రకం అప్పడాలతో వచ్చేసానండి. నేనైతే ఈరోజు అన్నంతో వడియాలండి. ఫస్ట్ టైం పెట్టేవాళ్ళు కూడా పర్ఫెక్ట్గా చేసేస్తారు, అంత ఈజీ అండి ఈ అప్పడాలు. అన్నం వండుకోవడమే పని, ఇంకేం పని లేదు, అంత ఈజీ. చూడండి ఎంత పెద్ద అప్పడం అయిపోయిందో. ఇప్పుడైతే ఇది ఎలా చేయాలో చూద్దాం. దానికోసం అయితే నేను ఒక గ్లాస్ బియ్యాన్ని తీసుకున్నాను. దీన్నైతే ఒక గిన్నెలో వేసుకొని బాగా కడిగేసుకోవాలండి. నేనైతే రేషన్ బియ్యమే తీసుకున్నాను, మీరు కావాలంటే జీలకర్ర మసూర బియ్యం అయినా తీసుకోవచ్చు. చూడండి పొద్దునకంతా బాగా నానిపోయాయి. ఇప్పుడు దీనికోసం అయితే ఎసురు పెట్టుకుందామండి. ఒక గ్లాస్ బియ్యానికి ఐదు గ్లాసులు నీళ్లు వేసుకోవాలండి. మనం వడియాలు చేసుకునే గిన్నె ఎప్పుడైనా కొంచెం అడుగు మందంగా ఉండాలి. ఇంకా మీరు ప్రెషర్ కుక్కర్లో చేసుకుంటే మనకి ఇంకా చాలా ఈజీ అయిపోతుంది. నేనైతే అడుగు మందంగా ఉండే ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని ఐదు గ్లాసులు నీళ్లు వేసుకొని ఒక్క గ్లాస్ ఒక స్పూన్ వాము, ఒక స్పూన్ జీలకర్ర, అలాగే ఒక స్పూన్ పాపడ్కార్ అండి. ఇదంటే ఆప్షనల్, ఇప్పుడు అన్ని సూపర్ మార్కెట్స్లో దొరుకుతున్నాయి, కానీ కుదరని వాళ్ళు లేని వాళ్ళు ఇది లేదే అనుకోపర్లేదు, ఇదైతే ఆప్షనలే అండి. ఇంకా టేస్ట్కి తగినంత సాల్ట్ వేసి ఒకసారి బాగా కలిపేసుకొని ఎసురు బాగా మరిగిన తర్వాత వంట సోడా ఉంటుంది కదండి, ఆ వంట సోడా హాఫ్ టీ స్పూన్ వేసుకోండి. అలాగే ఎండుమిర్చిని ఒక నాలుగు ఎండుమిర్చిని మిక్సీలో వేసుకొని ఆ ఎండుమిర్చి అలాగే కరివేపాకు సన్నగా కట్ చేసుకొని కొత్తిమీర సన్నగా కట్ చేసుకొని వేసుకొని మనం కడిగి నానబెట్టుకున్న బియ్యాన్ని ఉంటాయి కదా, ఈ బియ్యంలో నీళ్ళన్నీ వంచేసి బియ్యం అంతా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేయండి. ఉప్పు అదంతా బాగా కరిగి అంతా కలిసిపోతుంది. ఇప్పుడు స్టవ్ పైన ఇంకా కుక్కర్కి అయితే మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో ఒక రెండు విజిల్లు, హై ఫ్లేమ్లో ఒక రెండు విజిల్లు తెచ్చుకుంటే మనకి అన్నం అంతా బాగా మెదిగిపోతుంది. చూడండి అసలు మెతుకు అనేది లేకుండా బాగా పర్ఫెక్ట్గా మెదిగిపోయింది. అలాగే అడుగు కూడా అంటుకోలేదండి. దీన్నైతే ఇంక మూత తీయగానే గెంటెతో స్మాష్ చేస్తున్నట్టు బాగా కలిపేశారంటే ఏడన్నా ఒక్కొక్క మెతుకు ఉన్నా అదంతా బాగా మెదిగిపోయి మనకి బాగా వడియాల పిండి మాదిరి తయారైపోతుందండి. ఇలా ఒక రెండు మూడు సార్లు బాగా కలిపేసుకొని కలిపేటప్పుడు కూడా సిమ్లో పెట్టుకోండి, అప్పుడే మనకి బాగుంటుంది. చూడండి ఇలా కన్సిస్టెన్సీ కూడా మనకి వాటర్ వాటర్గా ఉండకుండా కొంచెం గట్టిగా ఉంటేనే మనకి అప్పడాలు అనేది మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లోకి వస్తాయండి. చూడండి ఇలా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని మూత పెట్టి కుక్కర్ గిన్నెంతా బాగా చల్లగా అయిపోయేంత వరకు వదిలేయండి. ఇంకా మూత తీసి ఒకసారి బాగా కలిపేసుకొని నేనైతే మిద్దిపైకి తీసుకెళ్ళిపోయానండి. మీరు కావాలంటే ఫ్యాన్ కింద అయినా పెట్టుకోవచ్చు, బాల్కనీలో అయినా పెట్టుకోవచ్చు. ఇది అంతా ఉడికిందే కాబట్టి చాలా ఈజీగా ఎండిపోతాయండి. నేనైతే ఒక ప్లాస్టిక్ కవర్ పైన చిన్న ముద్ద, చల్లగా అయిపోయింది కదండి, ప్లాస్టిక్ పైన పెట్టుకున్నా మనకి ఏ ఇబ్బంది ఉండదు. ఒక చిన్న ఉండ తీసుకొని పైన ఒక కవర్ పెట్టి ఒక గిన్నెతో వత్తామంటే మనకి కరెక్ట్గా రౌండ్ షేప్ అనేది బాగా వచ్చేస్తుంది. రౌండ్ షేప్ వచ్చిన తర్వాత ఈ కవర్ని తీసి మనం దేనిపైన అయితే వడియాలు ఆరబెట్టుకోవాలనుకుంటామో దానిపైన ఇలా వేసేస్తే కవర్ నుంచి చాలా ఈజీగా ఊడొచ్చేస్తుంది. చూడండి ఇంకోటి కూడా చేసి చూపిస్తాను. ఒక కవర్ పైన మనకి ఎంత పిండి కావాలో అంత పిండి పెట్టుకొని ఇలా గిన్నెతో వత్తామంటే మనకి రౌండ్ షేప్ ఈజీగా వచ్చేస్తుంది.
మనకి వడియాలు కూడా పెద్ద పెద్దగా వస్తాయండి. మీరు పెద్ద పెద్దవి వద్దనుకుంటే షేప్ అనేది మన ఇష్టం అండి. చిన్న చిన్న అయినా పెట్టుకోవచ్చు, పెద్ద పెద్ద అయినా పెట్టుకోవచ్చు. నేనైతే పెద్ద పెద్దవి చేద్దామని చాలా పెద్ద పెద్దవి అయితే పెట్టుకున్నాను. చూడండి, చాలా ఈజీగా కవర్కి ఏమాత్రం అంటుకోకుండా ఊడొచ్చేసాయి. అలా కావాలనుకున్న వాళ్ళు ఇలా డైరెక్ట్గా కవర్ పైనే మన గెంటితో పిండి పెట్టుకొని పైన ఒక కవర్ పెట్టి ఇలా గిన్నెతో వత్తామంటే మనకి రౌండ్ షేపు చాలా ఈజీగా వచ్చేస్తాయి. చూడండి ఎంత బాగా వచ్చేసాయో. ఇంకొంచెం మందంగా ఉంటే చేత్తో అలా అనేసుకొని పైన కవర్ తీసేస్తారంటే సరిపోతుంది. సేమ్ ఇదే విధంగా నేను అన్ని అప్పడాలు అయితే పెట్టేసుకున్నానండి. నేను శ్యామల ఇద్దరం కలిసి చాలా ఈజీగా ఫాస్ట్గా పెట్టేసాము. ఫస్ట్ టైం చేసుకునే వాళ్ళు కూడా చాలా ఈజీగా పెట్టుకోగలరు ఈ వడియాలు. చాలా ఈజీ అండి, టేస్ట్ కూడా చాలా బాగా వచ్చాయి. నాకు ఒక్క రోజు కల్లా బాగా ఎండిపోయాయండి. మీకు ప్లాస్టిక్ షీట్స్ లేని వాళ్ళు కాటన్ క్లాత్ పైన అయినా పెట్టుకోవచ్చండి. ప్లాస్టిక్ షీట్స్ ఎందుకంటే చాలా ఈజీగా ఊడొచ్చేస్తాయి, మనం ఏమాత్రం కష్టపడకుండా. ఇలా అన్నీ ఎండిపోయిన వడియాలను అయితే ఇప్పుడు వేయించి చూపిస్తాను. చూడండి, ఆయిల్లో వేయగానే ఎంత పెద్ద అప్పడం అయిపోతుందో, అసలు ఆయిలే పట్టలేదు, అంతగా అయిపోయాయి. నేను అంత పెద్ద వడియాలు పెట్టుకున్నాను. చాలా క్రిస్పీగా మధ్య మధ్యలో వాము, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, కొత్తిమీర కనిపిస్తా ఈ అప్పడాలు అయితే చాలా బాగా నచ్చాయండి. సేమ్ అన్నం వండుకున్నట్టు వండుకోవడము, ఇలా చేసేసుకోవడము. ఇలా చేసి పెట్టుకుంటే మనకి సంవత్సరం అంతా నిల్వ ఉంటాయండి. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు అప్పడాలు అయితే వేయించుకొని తినేయచ్చు. ట్రై చేయండి ఖచ్చితంగా, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి, పెట్టుకోవడం కూడా చాలా ఈజీ. మీకు ఇంకేమైనా రెసిపీస్ కావాలన్నా కమెంట్లో పెట్టండి, ఈసారి నెక్స్ట్ వీడియోస్లో అయితే పెడతాను. చూడండి ఎంత బాగా వచ్చేసాయో అప్పడాలు. ఇలా అనగానే ఫలఫల అంట క్రిస్పీగా ఆయిల్లో వేయగానే ఇంత పెద్ద అప్పడంగా సూపర్ వచ్చాయి కదండి. నాకు ఈ అప్పడం చూసి అయితే ఎగ్జిబిషన్లలో ఇంతకుముందు ఫ్యామిలీ అప్పడం అని అమ్మేవాళ్ళు కదండి, పెద్ద అప్పడం. ఆ అప్పడం గుర్తొచ్చింది, ఇంత పెద్ద అప్పడం అయిపోయింది. చూస్తుంటేనే నోరు ఊరిపోతున్నాయి కదా అప్పడాలు. చూడండి, ఇప్పుడు చిన్న అప్పడమే ఎంత పెద్ద అయిపోయిందో. ఆ అప్పడం మధ్యలో పెట్టి చూపిస్తాను. ఏంచిందైతే దానిలో సగం కూడా లేదు, అంత పెద్ద అప్పడం అయిపోయింది. మీకు ఈ వీడియోస్ నచ్చితే Santhi chaithra ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కమెంట్ కూడా పెట్టండి. బాయ్ అండి. సమ్మర్ సమ్మర్ అంతా బాగా ఎంజాయ్ చేయండి.